హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగున్నారని కోరుకుంటున్నాను. పార్ట్ 2 అయితే వచ్చేసింది. ఇక్కడ చూసారా, సూర్య మొత్తం వీక్షిస్తుండు ఎలా జరుగుతుంది ఏంటి పనులు అని. తన ఫంక్షన్ కదా, ఆ మాత్రం ఉండాలి. సార్ని కొంచెం కదిపించేసరికి సిగ్గేసింది. ఇక్కడ మా మామయ్య పోతులకి నీట్గా షాంపూతో స్నానం చేపించి ఇక్కడ కట్టేశాడనమాట. వాటిని మా డాడీ మా మామయ్య అక్కడ ఉండి చూసుకుంటూ ఉన్నారు. ఇంకా టెంట్ సామాన్ మొత్తం వచ్చేసింది, వంటకు సంబంధించింది అలా. సో వాష్ చేసే వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ తెల్లారాక పొంగల్కి చేయడానికైతే నేను వచ్చేసాను. పిల్లలకి స్నానాలు అవి ఇవి అమ్మ చేపిస్తుంది, అత్తయ్య హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ నేనైతే పొంగల్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ కొత్త స్టవ్ కొనుక్కొని వచ్చామన్నమాట ముందు రోజు. ఆ స్టవ్ మీద పొంగల్ చేస్తున్నాము. పాలు పొంగాక బియ్యం పప్పు వేసి అది కూడా ఉడికాక బెల్లం వేస్తే పొంగల్ రెడీ అయిపోతుంది. అది రెడీ అయ్యాక మామయ్య వెళ్ళి మాల్చమ్మ చెట్టుకి పూత పెట్టి వస్తారు. పూత పెట్టి అంటే పూత అంటే అక్కడ చెట్టు ఉంటుంది, వేప చెట్టు. ఆ చెట్టుకి మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టి అంత రెడీ చేసి వస్తారనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు తడి బట్టలతో వెళ్ళాలంట. సో తడి బట్టలతో వెళ్ళారు మామయ్య. ఇక్కడ చుట్టాలు రాకైతే మొదలైంది. ఇంటి నిండా చుట్టాలు, సందడి సందడి. పోతుని కొదవనైతే తీసుకొచ్చారు. ఇక్కడ లోపలికి వచ్చి దండం పెట్టుకొని సాంబ్రాణి వేసి అక్కడ బోనం ఎత్తుకొని వెళ్ళాలి. సారీ, బోనం కాదు, పొంగల్. అంటే తెలంగాణలో బోనం అంటారు కదా, నాకు అదే వచ్చేస్తూ ఉంటుంది. సో పొంగల్ అయితే ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. అక్కడ ఇంటి నిండా సందడి సందడి. అమ్మవారికి తీసుకెళ్లే ప్రతి ఒక్క వస్తువు అక్కడ రెడీగా పెట్టుకుంటాము. అన్నీ పెట్టుకొని అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకొని అక్కడి నుంచి తల్లికి దండం పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరాలి. ఇంట్లో కూడా ఒక దీపం పెట్టుకోవాలి, పెద్ద అఖండ దీపం అంటారు కదా అలా. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి సాంబ్రాణి వేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అత్తయ్యకి నేను మామయ్య బోనం సారీ పొంగల్ అయితే ఎత్తేసాము. నేనైతే కడవ ఎత్తుకున్నాను, నాకు కడవ ఎత్తారు. అత్తయ్య పెద్దది కాబట్టి అత్తయ్య పొంగల్ ఎత్తుకుంది. సో సందడి సందడి అక్కడ పొంగల్ ఎత్తగానే అత్తయ్యకి అరుపులు కేకలు మామూలు కాదు అసలు. ఇల్లంతా అరుపులతో నిండిపోయింది, చుట్టాల అరుపులతో. అండ్ డప్పు సప్పుళ్ళు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇంట్లోకి వచ్చేసారు వాళ్ళు కూడా. ఆ మూతకి అసలు భలే ఉందన్నమాట ఆ వైబ్రేషన్స్. ఇక్కడ చూసారా, మొత్తం పసుపుమయం అయిపోయింది. కింట పసుపు తెప్పించారనమాట. ఈ పసుపు ఏంటంటే కొట్టుకున్నా కానీ మంట పుట్టదంట. సో అలాంటిది తెప్పించారు, ఇలా యూజ్ చేస్తామని తెలిసి. సో అదనమాట. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోలో మేము ఎంత అల్లరి చేసాము, పసుపు కొట్టుకుంటూ సంబరం ఎలా చేసుకున్నామో చూద్దరు కానీ. Bye bye.